అందరికీ నమస్తే, నేను మీ కేవీఎన్ Breaking boundaries. Sankranti పండుగ బాగా జరిగిందా? అందరూ ఆనందంగా ఉన్నారా? అందరూ హ్యాపీగా ఉన్నారా? నాకు ఒక విషయం ఏంటంటే, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో నేను ఈ సంక్రాంతి సంబరాలకు కోళ్ళ పందాలు చూద్దామని వెళ్ళాను. నూజివీడు, అలాగే తాడేపల్లిగూడెం, భీమవరం, ఇంకా చుట్టుపక్కల ప్రదేశాలు చూసి నేను చాలా మంత్రముగ్ధునయ్యాను ఫ్రెండ్స్. ఎందుకో చెప్తాను వినండి. ఆడేది జూదం, అందులో ఉన్న నిజాయితీ నన్ను అట్టే కట్టిపడేసింది. ఎందుకంటే జూదము ప్రారంభమయ్యే టైంకి, కోళ్ళ పందెం ప్రారంభమయ్యే సమయానికి అందరూ అక్కడ చూస్తారు. దించుడు, ఏడ్చుడు అంటే దించేదంటే ముందుకు వచ్చేది, తర్వాత ఎచ్చేదంటే తర్వాత వచ్చేది. ఈ రెండింటి మీద పందాలు కడతారు. కట్టినప్పుడు నీ దగ్గర స్తోమత, స్థాయి, నీ ధైర్యాన్ని బట్టి ఐదు, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు ఇట్లా లక్ష, లక్షన్నర, రెండు లక్షలు ఎవరి ఆట వాళ్ళు ఆడుకుంటారు. అయితే అక్కడ కట్టిన విధానం ఫస్ట్ తిరుగుతూ ఉంటారు, పందెం చెప్తా ఉంటారు, ఇలా జరిగిపోతూ ఉంటుంది. ఆట రసవత్తరంగా సాగుతుంది. కరెక్ట్ మినిమం ఐదు నిమిషాల నుంచి ఎనిమిది నిమిషాల్లో ఒక జూదం కంప్లీట్ అయిపోతుంది. అక్కడ చూస్తున్నంతసేపు మనకు ఎంత ఆశ్చర్యం వేస్తుంది తెలుసా, ఆట ఎంత పగడ్బందీగా ఉంటుందో. అలాగే డబ్బులు ఓడినా గెలిచినా ప్రతి ఒక్కరు తెచ్చిచ్చే నిజాయితీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ ప్రతి ఒక్కరికి. ఒక్కరు కాదండి, ఓడిపోయిన వాళ్ళు తప్పించుకొని పారిపోవచ్చు, అలా చేయరు. డబ్బు తీసుకొచ్చి అదే విధంగా మళ్ళీ అందజేస్తారు, అదే ప్రేమగా పలకరిస్తూ వెళ్ళిపోతారు. అసలు నేను నిజంగా చూసింది ఇంత నిజాయితీ ఉందా, అసలు ఆడేది జూదము ఇంత అద్భుతంగానా? నేను ఫస్ట్ టైం చూశాను, నాకు అంతకుముందు తెలీదు, జరుగుతున్నట్టు తెలుసు, కానీ ఆ జరిగిన విధానం నాకైతే అసలు హ్యాట్స్ ఆఫ్ ఫ్రెండ్స్. మీరు కూడా మీకు ఎదురైన అనుభవాలు, మీరు చూసిన ఆట తీరు మీకు ఎలా అనిపించింది? కానీ లాస్ట్గా ఒక దగ్గర పందెం జరిగింది, ఒక కోటి ఇరవై ఐదు లక్షలు పందెం కట్టారు. ఓడిన వాళ్ళు అంతే సంతోషంగా డబ్బులు ఇచ్చారు, గెలిచిన వాళ్ళు కూడా అదే రీతిగా పొంగిపోకుండా అదే వినయంతో తీసుకొని డబ్బులు తీసుకొని మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారు. నిజంగా నాకు ఇంత అద్భుతంగా అనిపించిందంటే, మళ్ళీ అక్కడ ఏర్పాట్లు కూడా చాలా అద్భుతంగా, ప్రతి ఒక్కటి భోజనానికి సంబంధించిన విషయాలు ఓకే, ఎట్లా ఆస్వాదించే వాళ్ళకి ఎట్లా ఆనందంగా, అదైతే నాకైతే కట్టిపడేసింది ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం చూసిన దానికోసం అయితే ఇంత ఎంజాయ్ అంటే అసలు నిజంగా చెప్తున్నా, అందరు చూడొచ్చు, ఆడపిల్లలు, పిల్లలు, పెద్దలు, చిన్నలు ఎవరు చూసినా ఏం కాదు అక్కడ. కానీ మనసు నిమ్మలంగా ఉండి మనిషి ఆలోచన సమానంగా పంచుకోగలిగితే ఆ ప్రేమే వేరనిపించింది ఫ్రెండ్స్. మీరు ఎలా అనిపించింది, మీకు ఎలా ఉంది, మీరు ఎలా ఎంజాయ్ చేశారు? కామెంట్స్ చేసి సబ్స్క్రైబ్, లైక్, షేర్ ప్లీజ్. ధన్యవాదాలు. Thank you, thank you very much. ఇట్లు మీ కేవీఎన్ బ్రేకింగ్.